Friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు వీరికి మాత్రమే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అయితే వీరికి మాత్రం పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. ఎవరికి పెన్షన్ పంపిణీ ఉంటుంది ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా మీకు స్క్రీన్ పైన కూడా స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కొరకు మనకు క్లస్టర్ మరియు పెన్షనర్ మ్యాపింగ్ రేపు SS pension portal welfare education వారి లాగిన్ నందైతే క్లోజ్ అవుతుంది. కావున పెన్షన్ల మ్యాపింగ్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కనుక మనకు రేపు పూర్తి చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఇది సచివాలయ అధికారులు చేస్తారు. ఎవరైనా కొత్త యూజర్స్ ఉంటే కనుక వాళ్ళని యాడ్ చేస్తారు. వికలాంగ శాతం ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వికలాంగ శాతం 40 లేదా అంతకంటే ఎక్కువ ఉండి టెంపరవరీ ఉన్న వారికి పెన్షన్ అనేది కొనసాగుతుంది. సో కావున వారికి గతంలో ఇచ్చినటువంటి నోటీసులను ఉపసంహరించుకున్నట్లు విత్డ్రా నోటీసులను ఇచ్చి అక్నాలజ్మెంట్ కాపీలను అప్లోడ్ అయితే చేయవలెను. ఇక్కడ మళ్ళీ మనకు వికలాంగ శాతం 40 కంటే తక్కువ ఉంటే కనుక అలాంటి వారికి ఏంటంటే పెన్షన్ రద్దు అయినా వారి గతంలో అప్లోడ్ చేసినటువంటి నోటీసు అక్నాలజ్మెంట్ సరిపోతుందని చెప్పి చెబుతున్నారు. వికలాంగ శాతం 40 కంటే తక్కువ ఉన్న కారణంగా పెన్షన్ రద్దు అయిన వారిలో ఎవరైనా విడో పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంటే కనుక వారిని వెల్ఫేర్ ఎడ్యుకేషన్ లాగిన్ నుండి అయితే డిసేబుల్ నుండి విడో పెన్షన్కు మార్చి కన్వర్షన్ చేసి ఆప్షన్ ఇవ్వబడింది. సో దీని ద్వారా పెన్షన్ కన్వర్షన్కు రైస్ చేయడం అయితే జరిగింది. సో ఎంపీడీఓ గారి అప్రూవల్ తర్వాత వారికి పెన్షన్ రకం అనేది మారుతుందని చెప్పేసి చెబుతున్నారు. మనకు ఇక్కడ ఆగస్టు 31వ తేదీన ఆదివారం కాబట్టి సో ఇక్కడ మనకు పక్కన పెడితే సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వికలాంగ పెన్షన్ పొందుతూ ఇప్పుడు మనకు నోటీసులు ఇచ్చారో 40% కన్నా 40% ఉన్న వారికి మాత్రం పెన్షన్ అయితే ఇస్తారు. ఒకవేళ 40% కన్నా తక్కువ ఉంటే కనుక, ఒకవేళ వారు విడో ఉంటే కనుక వారికి విడో పెన్షన్కి సంబంధించి ఎలిజిబుల్ ఉంటే కనుక వాళ్ళకు విడో పెన్షన్ ఆప్షన్ ద్వారా ఏంటంటే వాళ్ళకు మార్పులు చేస్తారండి. ఒకవేళ 40% తక్కువ ఉండి వయసు తక్కువ ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా అయితే మనకు కొన్ని రూల్స్ అనేది వచ్చాయి. మీరు సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి. సో ఎవరైతే 40% ఉంటారో వారికి మాత్రం రేపు పెన్షన్ అయితే ఇస్తారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.